జిఎస్కేఎంల కళాశాల ఫౌండర్ శ్రీమతి శారదారావు విగ్రహాన్ని మంత్రి కందుల దుర్గేష్ ఆవిష్కరించారు. విగ్రహ ఆవిష్కరణ నా చేతుల మీదుగా జరపడం అదృష్టంగా భావిస్తున్నానని మంత్రి అన్నారు. రాజమహేంద్రవరం రూరల్ మండలం పిడింగొయ్యి గ్రామం జిఎస్కేఎంల కళాశాలలో జరిగిన కార్యక్రమానికి రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా హాజరై కళాశాల ఫౌండర్ కీర్తిశేషులు శ్రీమతి శారదారావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
న్యాయ కళాశాల యొక్క ఆవశ్యకత గురించి ఎంతో స్పష్టంగా చెప్పారు. ఆ రోజున స్టూడెంట్స్ గా ఉన్న మమ్మల్ని కూడా ఇక్కడ మాకు న్యాయ కళాశాల కావాలనేటువంటి మాటలు చెప్పమని కూడా ప్రోత్సహించారు. అందరూ కలిసి ఆ రోజున ఉన్నటువంటి రాజకీయ నాయకత్వం కూడా సంపూర్ణంగా సహకరించి ఒక మంచి కళాశాల, న్యాయ కళాశాల ఇక్కడ ప్రారంభించడానికి తోడ్పడింది. ఇవాళ ఆ కళాశాల ఇంతింతై ఒటుడింతై అన్నట్లుగా అద్భుతమైన స్థాయికి ఎదిగి ఇవాళ ఈ ప్రాంతాల్లో ఒక న్యాయ కళాశాలగా ఇవాళ చాలా మంది రాజమండ్రి బార్లో కానీ ఇతరత్రా కానీ నల్లకోటు ధరిస్తున్నారంటే దానికి కారణం ఈ జిఎస్కే కళాశాల మాత్రమే అనేటువంటి మాటను కూడా నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.